బాహుబలి సినిమాతో సెన్సేషన్ క్రియేట్ చేసిన prabhas ఇప్పుడు salaarతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. డైరెక్టర్ prashanth neel తెరకెక్కించిన ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. కేజీఎఫ్ సినిమా నిర్మించిన hombale films ఈ మూవీని నిర్మించారు. ఇప్పటికే విడుదలైన పోస్టర్స్, టీజర్స్ మూవీపై హైప్ క్రియేట్ చేయగా ఇటీవల విడుదలైన ట్రైలర్ సినిమాపై మరింత క్యూరియాసిటీని కొనసాగించాయి. బాహుబలి తర్వాత prabhas నటించిన సాహు, రాధేశ్యామ్, ఆదిపురుష్ మూవీస్ అంతగా ఆకట్టుకోలేకపోయాయి. నటన పరంగా prabhas మెప్పించిన కంటెంట్ డైరెక్టర్ మేకింగ్స్పై అనేక విమర్శలు వచ్చాయి. ఇక ఇప్పుడు డార్లింగ్ నటిస్తున్న salaar సినిమాపైనే యంగ్ రెబల్ ఫ్యాన్స్ చాలా ఆశలు పెట్టుకున్నారు. ఆ ఆశలు వమ్ము కాలేదు. డైరెక్టర్ prashanth neel తెరకెక్కించిన ఈ సినిమా మంచి రెస్పాన్స్ దక్కించుకుంది. ఈ చిత్రంలో అద్భుతమైన స్క్రిప్ట్తో రకరకాల వేరియేషన్స్ ఉన్న పాత్రలతో తెరకెక్కించిన విధానం బాగుంది. prabhas prithviraj సుకుమారన్ పాత్రలను మలిచిన విధానంతో మరోసారి అందరినీ ఆకట్టుకునేలా చేశాడు. ఆయన డిజైన్ చేసిన స్క్రీన్ ప్లే సినిమాని మరింత పవర్ఫుల్గా మార్చింది. కేజీఎఫ్ను మించిన పరిణితితో salaarను రూపొందించారని చెప్పవచ్చు. salaar కోసం పలు థియేటర్ల దగ్గర పెద్ద ఎత్తున జనాలు బారులు తీరారు. ఇక ఈ సినిమా చూడడానికి prabhas సోదరి కూడా సంధ్యా థియేటర్లో సందడి చేశారు. prabhas రాకపోయినా ఆయన సోదరి రావడంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అయ్యారు. జై prabhas అంటూ నినాదాలు చేశారు. దేవాగా prabhas మరోసారి ఛత్రపతి బాహుబలి పాత్రలను మించిన యాటిట్యూడ్ను, ఫైర్ను ప్రదర్శించాడు. ఫస్ట్ హాఫ్లో అండర్ డాగ్గా కనిపించిన ఆ పాత్ర సెకండ్ హాఫ్కు వచ్చేసరికి ఊహకు అందని విధంగా కనిపిస్తుంది. కాటేరమ్మ ఎపిసోడ్, విష్ణు తండ్రితో ఉండే రెండు ఎపిసోడ్లు మళ్ళీ పాత prabhasను గుర్తు చేస్తాయి. ఇదే విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.